Hello friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. రఘురాం పుట్టినరోజు కావడంతో కూడా ఇంకా జగదీశ్వరి బాధపడుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజుకి గుడి దగ్గర 1000 మందికి అన్నదానం జరిపించి వాళ్ళకి బట్టలు పంచిపెట్టడం ఎప్పటి నుంచో నేను చేస్తున్నాను. కానీ ఈయన ఈ పరిస్థితుల్లో ఉన్నారు. ఈయన చేతుల మీదుగా ఇప్పుడు వస్త్రదానం ఎలా చేస్తాను, అన్నదానం ఎలా చేస్తాను? కానీ నా భర్త ఈరోజు ప్రాణాలతో ఉన్నాడు అంటే ఆయన చేసిన దానాలు ధర్మాల వల్లే. కానీ నా అడుగు ముందుకు పడడం లేదు అని బాధపడుతూ, నన్ను క్షమించండి, ఈ సంవత్సరం పుట్టినరోజు వేడుకలు ఎలా ఉన్నా వచ్చే సంవత్సరం మీరు కోలుకుంటే మీ పుట్టినరోజు వేడుక ఘనంగా జరిపిస్తాము. మీ చేతుల మీదుగా 2000 మందికి భోజనాలు పెట్టి వస్త్రదానం మీరు చెయ్యాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కన్నీటితో కోరుకోవడం తప్ప నేనేం చేయలేకపోతున్నాను అని బాధపడుతూ ఉంటుంది. ఇక విరాట్ కూడా రఘురాం గురించే బాధపడుతూ ఉంటాడు. నాన్నగారి వల్ల అమ్మ నరకం అనుభవిస్తుంది. అమ్మ ఏ రోజు కూడా నాన్న మంచాన పడిన దగ్గర నుంచి తన కళ్ళల్లో సంతోషం కానీ తన మొహంలో నవ్వు కానీ నేను చూడలేదు. ఇలాగే అమ్మని వదిలేస్తే అమ్మ పిచ్చిదైపోతుంది. అది నా కారణంగా అలా జరగడం నేను భరించలేకపోతున్నాను. ఇలాంటి బాధ పగ వాళ్ళకి కూడా రాకూడదు అని ఇంకా విరాట్ బాధపడుతూ ఉంటాడు. ఇంతలోపు చంద్రకళ వస్తుంది. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, బయలుదేర్రా అని అంటుంది. హే, ఎక్కడికి? మేం మా బాధలో ఉంటే నువ్వేంటి అని చెప్పేసి టింగురంగలా ఏదో ఒకటి తిరుగుతూ మాట్లాడుతూ ఉంటావు అని అంటే, అవును మీలాగా మొహాలు మార్చుకొని కూర్చోవడం నాకు ఇష్టం లేదు అని అంటే, పిచ్చి మొహందన, పిచ్చి మాటలు మాట్లాడుకో, మేమున్న పరిస్థితికి ఎవరైనా ఇలాగే బాధపడతారు అని అంటే, చూడండి శ్రీవారు, బాధలున్నాయని చెప్పి బాధపడుతూ కూర్చుంటే ఆ బాధలు వెళ్ళిపోతాయి అనుకుంటున్నారా ఏంటి? ఉన్న పరిస్థితుల్ని మనమే మార్చుకోవాలి. సంతోషమైన దుఃఖమైన మన చేతుల్లోనే ఉంటుంది. ఆ మాత్రం మీకు తెలీదా అని చెప్పి ఇక జగదీశ్వర్ని ఉద్దేశించి కూడా అంటుంది. నీలాగా నీ పుట్టింటి వాళ్ళలాగా మేము ఉండలేము. ఏది జరిగినా అలా మేము బ్రతకలేము. ఒకరి ప్రాణాలతో మరొకరి ప్రాణాలు ముడిపడి ఉన్నాయి కాబట్టే అలా మేము ఉండలేము అని అంటుంది. అత్తయ్య, ఇప్పుడు మీరు బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పండి? గుడి దగ్గర భోజనాలు సిద్ధం చేసి పెట్టాను, అలాగే బట్టలు కూడా సిద్ధం చేసి పెట్టాను. మీరు వచ్చి ఆయన భార్య, ఆయన మావయ్య గారిలో సగ భాగం మీ చేత్తో అన్నదానం చేసి వస్త్రదానం చేస్తే మంచి జరుగుతుంది కదా మావయ్య గారికి. అలా ఎందుకు మీరు ఆలోచించడం లేదు? ఇలా కూర్చొని బాధపడుతుంటే సరిపోతుందా చెప్పండి అని అంటే, ఏంటి గుడి దగ్గర నువ్వు ఏర్పాట్లు చేసావా అని విరాట్ చంద్రకళను అంటాడు. ఆ అవునండి, మామయ్య గారి పుట్టినరోజు ఎప్పుడెప్పుడు వస్తుందా అని నేను చాలా ఎదురు చూశాను. మామయ్య గారి పుట్టినరోజు రానే వచ్చింది కాబట్టే మామయ్య గారు ప్రతి సంవత్సరం జరిపించే తంతుని ఈ సంవత్సరం కూడా మనం జరిపించాలి, ఆపకూడదు. తన పేరు మీద అన్నదానం చేయించి బట్టలు కూడా పంచి పెట్టాలి. అన్ని ఏర్పాట్లు నేను చేశాను, వచ్చి మీరు అక్కడ నిలబడితే చాలు అని అంటే, ఏంటిదంతా అసలు నువ్వెలా చేశావు అని అంటే క్రాంతి వస్తాడు. అన్నయ్య, వదినతో నేనే చెప్పాను, నాన్నగారి పుట్టినరోజు అమ్మ ప్రతి సంవత్సరం ఎలా జరిపిస్తుందో వదినకి నేను చెప్పాను. వదిన కొంచెం నా సాయం తీసుకొని తన ఏర్పాట్లు అవన్నీ చేసింది. పదన్నయ్య, లేట్ అవుతుంది, అమ్మా పదమ్మా అని అనగానే జగదీశ్వరి మనసులో మురిసిపోతుంది, కానీ బయటికి మాత్రం గంభీరంగానే ఉంటుంది. ఇంకా శాలిని అలాగే కామాక్షి ఇలా అనుకుంటూ ఉంటారు, ఏంటి శాలిని రోజు రోజుకి దీని హవా ఇంట్లో ఎక్కువైపోతుంది, ఇలా చేస్తూ ఉంటే తన మాటకే కదా గౌరవం, ఇక ఇంటికి యువరాణి మహారాణి అన్ని రాణులు ఆ చంద్రకళ అయిపోతుంది. ఇక మనం పానకంలో పుడకలాగా ఏమీ చేయలేం కదా, దానికి హద్దు హద్దు ఎన్నదే లేదా, దాన్ని అసలు ఏమీ చేయలేకపోతున్నావేంటి? ఇప్పుడు కూడా దానికి ఎవరిచ్చారు పెత్తనం? ఎలాగో అన్నయ్య మంచాన పడ్డాడు, పోనీలేని వదిలేయచ్చు కదా. ఈ దానాలు ధర్మాలు అంటూ ఆస్తులన్నీ కూడా ఆరతి కర్పూరంలా చేసేస్తుందేంటి చంద్రకళ? మా వదిన కూడా తానా అంటే తందానా అంటుంది. ఏంటి శాలిని, ఇంటికి నువ్వు కూడా కోడలివే, చంద్రకళ కంటే ముందే వచ్చావు. చెప్పాలంటే ముందొచ్చిన వాళ్ళని పెద్ద కోళ్ళనే కదా అంటారు, అన్నీ తెలిసి నీకు. నువ్వేంటి ఏమి చేయకుండా ఇలా ఉన్నావో? నీ ఆస్తి అమ్మా ఇది, నీ ఆస్తిని ఆయన కోమాలో ఉన్న దగ్గర నుంచి హారతి కర్పూరంలాగా మీ అత్తయ్య గారు కరిగించేస్తున్నారు. ఇప్పుడేమో ఈ చంద్రకళ తగుదునమ్మా అంటూ దానాలు ధర్మాలు చేస్తుంది. ఇక ఆ చచ్చే మనిషి కోసం ఇవన్నీ అవసరమా చెప్పు అని అంటే, అయ్యో మీరు కాసేపు ఏం జరుగుతుందో అలా చూస్తూ ఉండండి. గుడి దగ్గరికి వెళ్ళాక చంద్రకళ చేసిన పనికి జగదీశ్వరి ఆంటీ కొట్టినంత పని చేస్తుంది, ముందు పదండి అని అంటుంది.
ఏంటో నువ్వేం చేస్తావో నాకు అర్థం కావడం లేదు అని కామాక్షి విసుక్కుంటుంది. అందరూ గుడి దగ్గరికి వెళ్తారు. ఇక అప్పటికే జగదీశ్వరి కుటుంబం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రండమ్మా రండి, ప్రతి సంవత్సరం జరిపించే కార్యక్రమం ఈ సంవత్సరం జరుగుతుందా లేదా అనుకున్నాము, కానీ ఈ సంవత్సరం మీ కోడలు గారు ఆ బాధ్యతను తీసుకున్నారు అని చెప్పేసి అంటారు. ఇక తర్వాత జగదీశ్వరి అందరికీ భోజనాలు వడ్డించి బట్టలు దానం చేస్తూ ఉండగా కావాలని కొంతమందికి డబ్బులించి తప్పుగా మాట్లాడమని జగదీశ్వరిని బాధ పెట్టమని అంటుంది శాలిని. ఇంకా వాళ్ళు బట్టలు తీసుకునేటప్పుడు ఏంటో ఉన్నవాళ్ళు అన్నదానం చేస్తారు, బట్టలు దానం చేస్తారు, కానీ ఎందుకు చేస్తారో అర్థం కాదు. ఇంతకు ముందేమో ఆయనే స్వయంగా దానం చేసేవాడు, కానీ ఇప్పుడు ఆయన లేడు, ఆయన చచ్చిన శవం అంట కదా. ఈ భోజనాలు పుట్టినరోజుకు పెట్టారో చచ్చిన రోజుకు పెట్టారో అర్థం కావడం లేదు. ఏంటో ఈ డబ్బున్నోళ్ళకి డబ్బు ఏం చేసుకోవాలో తెలీదు అని అవమానకరంగా మాట్లాడడంతో జగదీశ్వరి మనసు చివుక్కుమంటుంది. భర్త పుట్టినరోజు నాడు చావు గురించి ఉద్దేశించి అలా మాట్లాడడంతో జగదీశ్వరి కన్నీరు పెట్టుకుంటుంది. ఇంకా ఇవన్నీ నేను భరించలేక, ఈ మాటలు పడలేక, ఆయన గురించి అపశకునంగా ఎవరు మాట్లాడినా భరించలేక ఈ సంవత్సరం వద్దనుకున్నాను, కానీ ఈ చంద్రకళే నాకు చెప్పా పెట్టకుండా ఇలా చేసింది అని బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు చంద్రకళ ఇలా అంటుంది ఆవిడ్ని, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? కడుపు నిండా భోజనం చేశారు, ఇప్పుడు బట్టలు తీసుకుంటున్నారు, పెట్టే మనిషిని బాధ పెడతారా? అసలు మీరు మనిషేనా? కడుపు నిండా తిన్నారు, ఆవిడ చేత్తో వడ్డించింది, కనీసం తిన్నది అరగలేదు, తిన్న విశ్వాసం కూడా లేదు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అని దీన్నే అంటారు. మామయ్య గారు కోమాలో ఉన్నారు అంటే ఆయన చనిపోయినట్టు కాదు, ప్రాణాలతో ఉన్నట్టు, పూర్తిగా చనిపోయినట్టు కాదు. కాకపోతే మాతో మాట్లాడలేకపోతున్నారు, కూర్చోలేకపోతున్నారు, నిలబడలేకపోతున్నారు, కానీ ప్రాణాలతోనే ఉన్నారు. అలాంటి మనిషిని పట్టుకొని ఇలా ఎలా మాట్లాడుతున్నారు మీరు? ఇప్పుడు ఆవిడ మీకు కడుపు నిండా భోజనం పెట్టింది, కట్టుకోవడానికి బట్టలు ఇచ్చింది, డబ్బులు ఇచ్చింది. అలాంటి వాళ్ళని వీలైతే ఆశీర్వదించి అలాంటి వాళ్ళకి మంచి జరగాలని కోరుకోవాలి, కానీ చెడు జరగాలని కోరుకోకూడదు. మీరు ఇలా కోరుకుంటే ఇలా చేసేదానికి అర్థం ఉండదు అని చంద్రకళ అనడంతో ఆవిడ బాధపడుతుంది. అయ్యో క్షమించండి అమ్మా, నేను కావాలని అనలేదు.
కొంతమంది చెప్పుడు మాటలు విని తప్పుగా అన్నాను, నన్ను మన్నించండమ్మా అని చెప్పి అనడంతో ఎవరు ఎవరు చెప్పమన్నారు అని అడుగుతుంది. ఎవరు నాకు తెలీదు, ఎవరో అనుకుంటుంటే పొరపాటున నేను అర్థం చేసుకున్నాను అని అనేస్తుంది. కానీ శాలిని పేరు ఎత్తదు. కానీ చంద్రకళకి అనుమానంగా ఉంటుంది. ఆవిడతో కావాలని ఎవరో ఇలా మాట్లాడించారు, అత్తయ్య గారి మనసు బాధ పెట్టాలని ఇలా చేశారు అని చెప్పి అనుకుంటుంది. ఇంకా తర్వాత జగదీశ్వరి దగ్గరకు వచ్చి, అత్తయ్య గారు ఎవరో ఏదో అన్నారని మీరు బాధపడద్దు, మీ మంచి మనస్సుతో మీరు వాళ్ళకి దానం చేస్తున్నారు, ధర్మం చేస్తున్నారు, అలాంటి మీకు మంచి తీరుతుంది. నేను అన్నానని చూడండి, వచ్చే సంవత్సరం ఆయన పుట్టినరోజుకి ఇక్కడ ఒక పండుగలాగా జరుగుతుంది. మామయ్య గారు అందరికీ తన చేతులతోనే ఈ దానాలు ధర్మాలు చేస్తారు. ఖచ్చితంగా ఆయన కోరుకుంటారు. మీ పసుపు కుంకాలు నిండు నూరేళ్ళు చల్లగా ఉంటారు అత్తయ్య గారు అని అనగానే ఇంతలోపు గుడిలో గంట మారుమోగుతుంది. అది విన్న తరువాత ఇంకా జగదీశ్వరికి సంతోషం కలుగుతుంది. చంద్రకళ చెప్పింది నిజమేనా? ఆయన నిజంగానే కోలుకుంటారా? గుడిలో గంటలు మోగుతున్నాయంటే అది నిజం, అది సత్యం, అది వాస్తవం అనే అర్థం. అంతకంటే నాకు కావాల్సింది ఏముంది? నా భర్త క్షేమంగా కోలుకుంటే ఎలాంటి వాళ్ళనైనా నేను ఎదిరిస్తాను. ఎవ్వరు నన్ను ఏమీ చేయలేరు. నా భర్తే నా బలం, నా ధైర్యం, నా సంతోషం, నా ఆనందం. అలాంటి భర్త కోలుకొని నా పక్కనుంటే వరదరాజులు ఏం చేస్తాడు? ఇంకా ఎవరైనా ఏం చేస్తారు? ఎవరినైనా నేను ఎదుర్కొంటాను. నా కుటుంబాన్ని చక్కదిద్దుకుంటాను. నా కొడుకుల జీవితాల్ని నేనే చక్కదిద్దుతాను అని అనుకుంటుంది. ఇక అందరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయాక ఇక జగదీశ్వరి తన రూమ్లోకి వెళ్ళి కొన్ని నగలు తీసుకొస్తుంది. ఆ నగలు తీసుకొచ్చి అందరినీ పిలిచి, ఈ ఇంటి పెద్ద కోడలికి ఈ నగలు ఇవ్వడం ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ. నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఎలాగో విరాట్ చంద్రకళని పెళ్లి చేసుకున్నాడు కాబట్టే తను ఇంటి కోడలు, ఈ ఇంటి పెద్ద కోడలు. ఈ నగలు తనకి చెందాలి. మా మామయ్య గారు పెద్ద కోడలనైనా నాకు ఈ నగలు మా అత్తయ్య గారి చేత ఇప్పించారు. ఇదే రోజున ఈ నగలు చంద్రకళకి అప్పగించాలనుకుంటున్నాను అని అనగానే కామాక్షి, ఏంటి వదినా నువ్వు చాలా తప్పు చేస్తున్నావు వదినా, ఏ రోజు నేను ఇలా అనలేదు, కానీ ఇప్పుడు ఎందుకంటున్నానంటే విరాట్ చంద్రకళను ప్రేమతోనూ ఇష్టంతోనూ వ్యామోహంతోనూ చేసుకోలేదు, పగతోనూ కోపంతోనూ ద్వేషంతోనూ మూడు ముళ్ళు వేశాడు. దాన్ని ఎవరైనా పెళ్ళంటారా చెప్పు?
అది అసలు పెళ్ళే కాదు, ఎప్పుడు పెటాకులవుతుందో తెలీదు. అసలు విరాట్ చంద్రకళ భార్యాభర్తల్లాగా ఉంటున్నారా? వాళ్ళిద్దరి మధ్యన భార్యాభర్తల బంధం ముందు ముందు ఉంటుందని అనుకుంటున్నావా వదినా? వాళ్ళిద్దరూ ఎప్పుడు విడిపోతారో తెలీదు, ఎప్పుడు చంద్రకళ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందో తెలీదు. అలాంటి తనకి పెద్ద కోడలి హోదా ఇచ్చి ఆ నగలు ఇస్తానంటం ఏమాత్రం భావ్యం కాదు అని అనగానే ఇంకా తరువాత ఏంటి ఏంటి కామాక్షి అలా నువ్వు మాట్లాడుతున్నావు? అసలు ఎవరైనా ఓ పచ్చని జంట గురించి అలా మాట్లాడతారా? ఏ జంటైనా ఎప్పుడు కలిసే మెలిసే ఉండాలని కోరుకోవాలి, కానీ ముందే నువ్వు వాళ్ళ గురించి ఇలా మాట్లాడితే ఎలా అని అనగానే శాలిని, ఆంటీ ఆవిడ అనదానిలో తప్పేమైనా ఉందా? నాకైతే తప్పనిపించడం లేదు. అంతెందుకు, నేను క్రాంతియే ఉన్నాము, ఇద్దరం ఎంత ప్రేమగా ఉంటాము. నేనంటే క్రాంతికి ప్రాణం, క్రాంతి అంటే నాకు ప్రాణం. ఎన్నో విషయాల్లో మిమ్మల్ని కూడా నేను ఆయన గురించి ఎదిరించాను. అది భార్యాభర్తల బంధం అంటే. అంతెందుకు, మీరే ఉన్నారు, మామయ్య గురించి ఎంతలా ఆలోచిస్తున్నారు. మామయ్య గారు మంచాన పడ్డ దగ్గర నుంచి ఆయన కోలుకోవాలని మీరు ఒక్కరోజు కూడా కోరుకోని రోజు లేదు. అలా మీరు పోరాడుతున్నారు మామయ్య గారి కోసం. అది భార్యాభర్తల బంధం అంటే. కానీ ఇక్కడ చూస్తున్నదేంటి? ఇక్కడ వేరుగా ఉంది. అసలు వీళ్ళిద్దరూ భార్యాభర్తలేనా అని అనిపిస్తుంది. విరాట్ బావు గారు చంద్రకళ మెడలో తాళి కట్టాను అని అంటున్నారు. దానికి ఏదైనా ప్రూఫ్ ఉందా? ఆధారం ఉండాలి కదా. ఆధారం లేకుండా ఎలా నమ్ముతాము? ఏదైనా పెళ్ళికే పెద్దలు, అలాగే పంతులు గారు, తెలిసిన వాళ్ళు, చుట్టాలు, బంధువులు అందరి మధ్యలో ఎందుకు చేస్తారు? అది ఒక ప్రూఫ్ అని. కానీ విరాట్ చంద్రకళ మెడలో తాళి కట్టేశాను అని సింపుల్గా చెప్పేశాడు. దాన్ని సాక్ష్యంగా మీరు ఎలా తీసుకొని తనకి పెద్ద కోడలి హోదా ఇస్తారు చెప్పండి? తను తాళి కట్టాను అని చెప్పినా నేనైతే నమ్మను. చంద్రకళే కట్టుకొని వచ్చి ఉంటుంది. కావాలని విరాట్ బావ కూడా చెప్పడం లేదు, ఎంతైనా తనని ప్రేమించాడు కదా అని అనడంతో ఇంకా అప్పటి వరకు ఓపికగా ఉన్న జగదీశ్వరి, శాలిని, ఇక ఆపుతావా ఆపుతావా నీ సోది? నీ సోది వినలేకపోతున్నాను. నీ పిచ్చి మాటలు కట్టిపెట్టు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు. నా కొడుకు అబద్ధం చెప్పడు, నా దగ్గర నిజం దాచిపెట్టడు. తను ఒక మాట మీదే నిలబడే వ్యక్తి. వాణ్ణి నేను అలా పెంచాను. నా పెంపకాన్నే అంతలా అవమానిస్తావా? నేను నా కొడుకు మీద కోపంతో మాట్లాడడం లేదు, పరిస్థితుల మీద కోపంతో నేను అలా ఉంటున్నాను. ఎవరి మీద నాకు కోపం లేదు. వాళ్ళిద్దరికీ అసలు పెళ్ళే జరగలేదని నువ్వంటున్నావు, కానీ వాళ్ళిద్దరికీ పెళ్ళి జరిగిందని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను.
ఇంతకు ముందు చంద్రకళను ఇంటికి రమ్మని ఎంతో బ్రతిమాలను. విరాట్ కూడా మేనకోడలే కదా అని చెప్పి మరదల్ని ఎన్నోసార్లు రమ్మని చెప్పినా తను ఏ రోజు రాలేదు. కానీ తనంతట తానుగా ఎందుకు వచ్చింది? తన మెడలో తాళి పడింది కాబట్టే వచ్చింది. తనని నువ్వు అవమానించినా అనుమానించినా మర్యాదగా ఉండదు. ఈ నగలు తీసుకునే హక్కు అధికారం తనకు మాత్రమే ఉన్నాయి. కాదు కూడదు అని ఎక్కువగా వాదిస్తే బాగోదు అని చెప్పి అంటుంది జగదీశ్వరి. ఏంటి క్రాంతి, మీ వదినకి నగలు ఇవ్వడం నీకు ఇష్టం లేదా? నువ్వు కూడా నీ భార్యకి సపోర్ట్ చేస్తావా అని అంటే, లేదమ్మా, నా భార్యకు నేను అస్సలు సపోర్ట్ చేయను. ఆ నగలు వదినకి ఇవ్వడమే మంచిది. ఎందుకంటే ఆ నగలు మీ అత్తయ్య గారు మీకు ఇచ్చినప్పుడు నువ్వు తనకే ఇవ్వాలి అని అంటాడు. మరి నీ భార్యకి ఇవ్వలేదని నీ భార్య బాధపడుతుంది అని అంటే, అమ్మా తనకి నువ్వు ఇవ్వకపోవడమే మంచిది. ఎందుకంటే వాటి విలువ నా భార్యకు తెలీదు, అవి పాతవి పనికిరానివి అంటూ వాటి విషయంలో నిర్లక్ష్యంగా ఉంటుంది. వాటిని పారేసినా పారేస్తుంది. అంతకంటే ఎక్కువ విలువ చేసే బంగారు ఆభరణాలు నా దగ్గర ఉన్నాయి, ఇవి ఎందుకు పనికొస్తాయి అని చెప్పి వాటిని చాలా నిర్లక్ష్యంగా చూస్తుంది. కానీ వదిన అలా కాదు, వాటిని ఒక బాధ్యతగా చూస్తుంది, తరతరాల ఆస్తిగా చూస్తుంది. అలా తను జాగ్రత్తగా కాపాడుతుంది కాబట్టే వాటిని నువ్వు వదినకివ్వడమే మంచిదమ్మా అని తన అభిప్రాయాన్ని చెప్పడంతో, అవును నువ్వు చెప్పింది కూడా నిజమే అని జగదీశ్వరి అంటుంది. కానీ శాలిని మాత్రం, ఆంటీ ఆయన మాటలు మీరు నమ్మకండి, నేనేమలా కాదు, వాటిని ఎంతో పవిత్రంగా తరతరాలుగా నేను కాపాడుతాను అని అంటుంది. నువ్వు కాపాడినా ఇవి నీకు ఇవ్వడం కాదు, చంద్రకళకే ఇవ్వాలి అని చెప్పి, చంద్రకళ ఈ నగలు తీసుకో, ఈ వీటిని నేను ఇచ్చినంత మాత్రాన నీ మీద నాకు కోపం పోయిందనుకోకు, ఆ కోపం అలాగే ఉంది. కానీ ఓ అత్తయ్యగా ఈ ఇంటి పెద్దగా కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా, వాటిని మీకు అప్పగించాలి, అందుకనే ఇస్తున్నాను అని అంటే, వద్దత్తయ్య గారు, మీ బాధ్యతలు మీరు అప్పుడే దించేసుకోవడానికి మీరేమీ వయసు అయిపోయిన వాళ్ళు కాదు, మీరు కూడా చిన్నవాళ్లే. మామయ్య గారు కోలుకుంటారు, ఆ నగలు మీరు కూడా అలంకరించుకుంటారు. ఇవి నా దగ్గర కంటే మీ దగ్గరే ఉంటేనే నాకు సంతోషం అత్తయ్య గారు, దయచేసి కాదనద్దు, అవి మీ దగ్గరే ఉంచండి అని చంద్రకళ అనడంతో జగదీశ్వరి ఇంకా ఏమీ అనకుండా మౌనంగా ఉండిపోతుంది. అప్పుడు విరాట్ ఇలా అంటాడు, అవునమ్మా తను చెప్పింది నిజమే.
అవి నీ దగ్గరే ఉండాలి, నువ్వు అలంకరించుకోవాలి అని చెప్పి అంటాడు విరాట్. నువ్వు మాట్లాడద్దు, నువ్వు చెప్తే ఇక్కడ సలహాలు సూచనలు తీసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు అని చెప్పి, సరే ఈ తాళాలైనా నీ దగ్గర ఉంచు అని చెప్పి జగదీశ్వరి తాళాలనైతే చంద్రకళకు ఇస్తుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది ఇదంతా కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.